Hi hello friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో అటిక మామిడాకు వేపుడు చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ అటిక మామిడాకు కిడ్నీ వ్యాధులను దూరం చేస్తుంది. ఈ అటిక మామిడాకుని punarnava ఆకు అని కూడా అంటారండి. Ayurveda ఔషధాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. పేరులోనే ఉందండి, punarnava అంటే పునర్జీవితం అన్నమాట. అనేక వ్యాధులను అరికట్టే శక్తి ఈ punarnava ఆకులో ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక రెండు కట్టల అటిక మామిడాకు తీసుకున్నానండి. మా ఆంధ్ర సైడ్ అయితే దీన్ని అటిక మామిడాకు అంటామండి. ఇక్కడ తెలంగాణలో punarnava ఆకు tella galijeru అని కూడా అంటారంట. అలాగే ఒక రెండు స్పూన్ల పెసరపప్పు నానబెట్టేసుకోవాలి. ఈ వేపుడికి పెసరపప్పు వేయడం వల్ల కమ్మటి రుచి వస్తుందండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు గింజలు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసానండి. ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేయటం వల్ల వేపుడికి కమ్మటి రుచితో పాటు వాసన కూడా చాలా బాగుంటుంది. ఇంగు వేసిన తర్వాత ఇప్పుడు నానపెట్టేసుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఇందులో మనము పెసరపప్పు బదులు శనగపప్పు కానీ కందిపప్పు కానీ వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా కూడా రుచి చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఒకసారి వేగాక ఇందులో చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనము క్లీన్ చేసి పెట్టేసుకున్న అటిక మామిడాకు వేస్తున్నాను. ఇదిగోండి, మనం తీసుకున్న రెండు కట్టలు ఇది మనకి మగ్గే కొద్దీ కొద్దిగా అవుతుందన్నమాట. మీరు ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి ఆ క్వాంటిటీని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇది మగ్గే కొద్దీ ఏమవుతుందంటే మనకి తోటకూరలాగే అంతా కూడా కొద్దిగా అయిపోతుందండి. ఇగోండి, వేసిన తర్వాత ఒకసారి బాగా తిరగమాతంతా కలిసే విధంగా కలుపుకుంటూ రావాలి. చూసారు కదా, ఇది మగ్గే కొద్దీ ఇలా కొద్దిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోకి పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక స్పూను పప్పులు, అలాగే ఒక రెండు పలుకుల ఎండు కొబ్బరి, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకొని దీనిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో అయినా కూడా వేసుకోవచ్చండి. ఇగోండి, ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనము కూరలో కలిపేసుకుందాము.
ఇగోండి, మూత తీసి చూస్తున్నాను. ఆకంతా కూడా బాగా మగ్గిపోయిందండి. చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒట్టి కూరనే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. మా పిల్లలు ఇలా చేస్తుండగానే ఒట్టి కూరనే తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పప్పుల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి అటిక మామిడాకు వేపుడు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా వారానికి రెండు సార్లు అయినా కూడా ఇలా ఆకుకూరలతో వేపుడు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లల్లో కూడా జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుంది. మరి మీకు ఈ ఆకుకూర వేపుడు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.